రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో నిర్వహించిన శృతిలయ కల్చరల్ అకాడమీ ద్వారా గత నెల రోజులుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు వేసవి సంగీత నృత్య కార్యక్రమాలు నిర్వహించి నిన్న రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ గారు, వందే మాతరం ఫౌండేషన్ చైర్మన్ మాధవరెడ్డి గారు మరియు తలకొండపల్లి మండల నాయకులు మరియు వివిధ మండలాల నాయకులు, కడ్తాల్, ఆమన్గల్, మాడ్గుల్, వెల్దండ మండల ప్రజలు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పల వెంకటేష్ గారు మాట్లాడుతూ పేదోడు బాగుపడాలంటే విద్య ఒకటే మార్గమని, విద్యార్థులందరూ విద్యపైన మరింత దృష్టి పెట్టి చదివి తమ భవిష్యత్తును మార్చుకోవాలని సూచించారు.
స్వాగతం సుగతులందరికీ స్వాగతం. సుస్వరాల రస తరంగాలతో, సుమధుర సుందర నృత్య హేళతో, సదస్సులందరి అంతరంగమును రసభరితమై ఊయలూగగా ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
బ్రహ్మోత్సవాల సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ ఈరోజు ఈ వేదిక ద్వారా Vande Mataram foundation, Shrutilaya cultural academy, Uppala charitable trust ద్వారా అనేక సంవత్సరాల నుండి పేద పిల్లలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసి ఆ పేద కుటుంబాలను నిలబెట్టాలి, ఆ పేద ఇళ్లను వెలుగులోకి తేవాలి, ఆ పేద బిడ్డల్ని ఈ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలను ఎంచుకోవడం జరిగింది.
దాసన్ పక్కనుండు.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మనందరి ముందు ఈ రోజు మహోన్నతమైన వ్యక్తి ఈ కార్యక్రమానికి వచ్చాడు, మాధవరెడ్డి అన్న, వందే మాతరం ఫౌండేషన్. నిజంగా మాధవరెడ్డి అన్న చూస్తుంటే.